అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ రిపోర్ట్ అండి. ఈరోజు సరుకులు ఏ విధంగా వచ్చినాయి, కొత్త సరుకులు ఎన్ని వచ్చినాయి, ఏసీ సరుకులు ఇతర ప్రాంతాల నుండి ఎన్ని బస్తాలు రావడం జరిగింది మార్కెట్ యార్డ్కి, శాంపిల్స్ ఏ విధంగా పెట్టారు మార్కెట్లో, టోటల్గా సరుకులు ఎంత ఉంటాయి, మిర్చి రకాలు ఏ విధంగా ఉన్నాయి, క్వాలిటీలు ఎలా జరిగినాయి, ధరలు ఎలా జరిగింది అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. ముందుగా మనం డేట్ చూద్దామండి. ఈరోజు డేటు నవంబర్ పదకొండు రెండు వేల ఇరవై నాలుగు, ఈరోజు సోమవారం. అటు కర్నూలు వైపు నుంచి కొత్త సరుకులు అయితే నాలుగు వేలు మిర్చి బస్తాలు రావడం జరిగిందండి. మొత్తం టోటల్గా ఇరవై ఏడు వేలు బస్తాల్లో నాలుగు వేలు కొత్త మిర్చి. ఆ నాలుగు వేలు కొత్త మిర్చితో పాటు ఏసీలు కూడా కర్నూలు వైపు నుంచి ఎక్కువ వచ్చినాయి. దగ్గర దగ్గరగా సరుకులు టోటల్ అయితే అటు ఏసీ కానీ ఏమైనా కానీ లక్ష ఈ ఒక ఇరవై ఏడు, ఇది ఒక లక్ష పైన, లక్ష పాతిక, లక్ష ఆ పైన అయితే అమ్మకాలకైతే రావడం జరిగిందండి, కొత్త కానీ ఏసీ కానీ. ఈరోజు మార్కెట్ పొజిషన్ ఏంటి, మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది చూద్దాం. మార్కెట్ ధరలు చూసే ముందు వీడియో చూస్తున్నప్పుడే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి, అట్లానే మీ అభిప్రాయం కామెంట్ రూపంలో మాత్రం ఖచ్చితంగా తెలియజేయండి నాకు. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూద్దాం. ముందుగా డీడీ అండి, కొత్త కొత్త వచ్చేసి D D three four one Teja Kurnool వైపీఏ. ముందుగా తేజ మార్కెట్ అయితే తేజ మార్కెట్ కొద్దిగా మెత్తక రకాలు, మెత్తకుంటే కష్టం అంటే కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది సేల్స్ అనేది. ఒక మాదిరిగా ఉంటే అటు పదకొండు వేలు కానించి పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, పదహారు వేలు దాకా అయితే బాగా డ్రై ఉంటే జరుగుతున్నాయి తేజాలు. అదే డీడీ కర్నూలు డీడీ అయితే అటు తొమ్మిది వేలు కానించి సైజు తక్కువ, కొంచెం రైన్ టచ్ వస్తున్నాయండి. తొమ్మిది కానించి హైయెస్ట్ చూసుకుంటే కొద్దిగా హైయెస్ట్లో కూడా క్వాలిటీ ఉన్న మెతకదనం తగిలితే పదమూడు వేలు చూశాను. ఇంకా త్రీ ఫోర్ వన్ కూడా ఇప్పుడు ఉండే కొత్త కాయల్లో కూడా కొంత రైన్ టచ్లు, త్రీ ఫోర్ వన్ కొద్ది క్వాలిటీ ఉన్న మిర్చి అయితే డీలక్స్ ఈ కొత్త కాయ పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు. తర్వాత ఈ క్వాలిటీలు ఎలాగుండే నెక్స్ట్ వీడియోలో చూడొచ్చు మీరు, మీకు రైతుల కోసం వీడియోలు తీయడం జరుగుతుంది. ఈవెంట్ రావడం జరిగింది. తాళైతే తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు, పదివేలు తేజ తాలు. సీడ్ తాళైతే ఐదు ఆరు వేలు. ఎందుకంటే కొద్దిగా మెతకదనాలు, డాగు డాగు వస్తున్నాయి మచ్చలు ఇవి. ఇంకా ఏసీ చూద్దాం. ఏసీ చూస్తే ముందు కర్నూలు డీడీ అటు తొమ్మిది వేలు కానించి మీడియం పదకొండు వేలు దాకా మీడియం, మీడియం బెస్ట్లు అండి. పదకొండు నుంచి పన్నెండు వేల దాకా బెస్ట్లు, పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేల ఐదు వందలు డీలక్స్లు అండి.
కర్నూలు డీడీ. ఏదైనా సూపర్ క్వాలిటీ అనుకుంటే పద్నాలుగు వేలు అనుకోవాలి అంతే. ఎక్కడన్నా ఒక చోట పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు ఏసీ మిర్చి D D Kurnool D D. Three four one number five three four A C మిర్చీలు ఇవి చూసుకుంటే అటు మీడియం పదివేలు కానించి పన్నెండు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేల ఐదు వందలు పద్నాలుగు వేలు బెస్ట్లు, పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల బెస్ట్ ప్లస్లు. డీలక్స్ ఎక్కడైనా బాగుంటే కనుక దేశవాళీ అయితేనే ఎక్కువగా పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల మార్కెట్. టోటల్గా మార్కెట్ పొజిషన్ చెప్పరేంటి అని చెప్పేసి మీరు అడిగితే ఇప్పుడు చెప్పే మార్కెట్ అయితే టోటల్గా క్వాలిటీ ఉన్న మిర్చి సేల్స్ ఉంది. పెద్దగా అనుకున్నంత సేల్స్ కానీ అనుకున్నంత మార్కెట్ కానీ లేదండి. సరుకులు విపరీతంగా పెట్టారు, విపరీతంగా బయట నుంచి వచ్చినాయి. మార్కెట్ అయితే హడావుడిగా లేదు, కొంచెం మూమెంట్ స్లో మూమెంట్గానే ఉంది మార్కెట్ అయితే ఉన్న వాస్తవం. ఈ రెండు రకాలు కూడా త్రీ ఫోర్ వన్ పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల వందలు టాప్ రేట్ అయితే పదిహేను వేలు అనుకోవాలి ఏసీ మిర్చి. తర్వాత బ్యాడిగి రకాలండి. బ్యాడిగి రకాలు చూసుకుంటే three double five Syngenta two zero four three ఈ మూడు రకాలు కూడా అటు తొమ్మిది వేలు కానించి పదకొండు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పదకొండు నుంచి పదకొండు వేల ఎనిమిది బెస్ట్లు, పన్నెండు వేలు డీలక్స్లు. Syngenta three double five three double five quality ఉంటే పన్నెండు వేల ఐదు వందల దాకా క్వాలిటీ ఉన్న మిర్చి అడుగుతున్నారండి. మిగతా సిజంటాలు పెద్దగా క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో పెట్టలేదండి. పెద్ద అనుకున్నంత పార్టీలు కూడా రాలేదు ఈరోజు. సరుకులు అయితే బాగా పెట్టారు. టూ జీరో ఫోర్ త్రీ కూడా పన్నెండు వేలు మార్కెట్ అనుకోవాలి డీలక్స్ క్వాలిటీలు. అంటే సేల్స్ పరంగా అడావుడిగా లేదు. తర్వాత తేజ మార్కెట్, కొత్త మిర్చి అయితే తేజ పెద్దగా హడావుడిగా ఉండట్లేదండి. ఎందుకంటే కొద్దిగా మెతకైతే ఇబ్బందిగా ఉంది. ఏసీ మార్కెట్ చూసుకుంటే అటు పదకొ పదకొండు వేల ఐదు వందలు పన్నెండు వేలు కానించి మీడియం స్టార్ట్ అయ్యి పద్నాలుగు పద్నాలుగు వేల ఐదు వందల దాకా జరుగుతున్నాయండి మీడియం మీడియం బెస్ట్లు. పదిహేను నుంచి పదహారు బెస్ట్లు, పదహారు నుంచి పదహారు వేల ఐదు వందలు డీలక్స్లు అండి. నేను చూసిన మార్కెట్ పదిహేడు వేలు మార్కెట్ నేను చూడలేదండి. మార్కెట్లో ఆ క్వాలిటీ లేదు, ఆ రేటు జరగలేదు. తర్వాత three thirty four super ten, three thirty four super ten పరిస్థితి కూడా ఇదే పొజిషన్ అండి. బాగా మన గుంటూరు జిల్లాకు సంబంధించి పత్తిపాడు ఇంకొల్లు అటు సైడ్ సూపర్ టెన్ సూపర్ quality పదిహేను వేలు మార్కెట్ అనేది లేదు కూడా. ఇటు కర్నూలు పోయే కాయలు కూడా లేస్ క్వాలిటీ వస్తుంది, సరిగా యూనిఫామ్ అనేది రంగు అనేది లేస్గా ఉంటుంది. ఈ వచ్చేసి టాప్ రేటు పద్నాలుగు వేలు కాడి నుంచి జరుగుతున్నాయి. అంటే డీలక్స్ క్వాలిటీ. స్టార్టింగ్ చూసుకుంటే పదివేలు కాడి నుంచి మీడియం రకాలు. పల్నాడు ఈ కర్నూలు ఇవన్నీ కూడా పది కాడి నుంచి పన్నెండు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పన్నెండు నుంచి పదమూడు బెస్ట్లు, పదమూడు నుంచి పద్నాలుగు డీలక్స్లు. ఏదన్నా సూపర్ టెన్ సూపర్ క్వాలిటీ అయితే రెండు రూపాయలు అట్లా పైన. తర్వాత ఆ బంగారం బుల్లెట్ అండి. ఈ బంగారం బుల్లెట్ అయితే మీడియం క్వాలిటీలు పదివేలు కాడి నుంచి పదకొండు, పదకొండు వేలు కాడి నుంచి పన్నెండు మీడియం బెస్ట్లు, పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు బెస్ట్లు, పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు డీలక్స్లు అండి బంగారం బుల్లెటు. తర్వాత రకాలు Romi two six. Romi two six కూడా క్వాలిటీ అనుకున్నంత క్వాలిటీలు మార్కెట్లో కనపడలేదు, అనుకున్నంత ధర కూడా లేదండి. మీడియం క్వాలిటీలు పదకొండు వేలు కాడి నుంచి పన్నెండు మీడియం, పన్నెండు వేలు కాడి నుంచి పదమూడు మీడియం బెస్ట్లు, పదమూడు నుంచి పద్నాలుగు వేల వందలు బెస్ట్లు, పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు డీలక్స్లు అండి. పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు. పదహారు మార్కెట్ కనపడతలా. షార్క్ మీడియం క్వాలిటీలో వచ్చేసి షార్క్ అటు పదివేలు కాడి నుంచి పదకొండు దాకా మీడియం, పదకొండు నుంచి పన్నెండు మీడియం బెస్ట్లు, పన్నెండు నుంచి పదమూడు బెస్ట్లు, పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు డీలక్స్లు. సూపర్ డీలక్స్లు అంటే సూపర్ డీలక్స్లు అంటే కొద్దిగా షార్కు సన్న కొత్త వస్తే తేజ టైపు పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు అనుకోవాలి మార్కెట్లో. తర్వాత ఈ టూ సెవెన్ త్రీ ఆర్మూర్, ఆర్మూర్ అయితే ఇంకా two seventy three Kubera, Armoor, classic, Sangam, six zero four Krishna, Nandar seed రకాలు. ఈ నాందార్ సీడ్ రకాలు నాలుగైదు రకాలు క్రాసింగ్ రకాలు కానీ ఇప్పుడు నేను చెప్పిన రకాలన్నీ కూడా మార్కెట్లో ఈరోజు తొమ్మిది వేలు కానించి పదివేలు మీడియం, పదివేలు నుంచి పదకొండు వేలు మీడియం బెస్ట్లు, పదకొండు నుంచి పదకొండు వేల ఐదు వందలు బెస్ట్లు, పన్నెండు వేలు డీలక్స్లు. ఏదన్నా సూపర్ క్వాలిటీ అయితే ఓ రూపాయి రెండు రూపాయలు అంటే పైన, అంత పన్నెండు వేల నుంచి మార్కెట్ కనపడతల, అంత సేల్స్ లేదు. ఇంకొక విషయం అంటే రైస్ సోదరులు, అటు రెండు వేల ఇరవై మూడు సంవత్సరం పోయిన సంవత్సరం బిఎఫ్ రకాలు, రంగు తిరిగిన కాయలు, మీడియం లాస్ట్ ఏప్రిల్ నెలలో మే నెలలో పెట్టిన కాయలు, ఇవన్నీ సేల్స్ పెద్దగా మార్కెట్లో అడవులు లేదు. పెద్దగా మార్కెట్లో అయితే అడవులు లేదు సేల్స్. కొద్దిగా ఉండోటిని తక్కువ అడుగుతున్నారు, కొంతమంది ఇస్తున్నారు, కొంతమంది ఇవ్వట్లేదు. మార్కెట్ అయితే కొద్దిగా టోటల్గా స్లో మూమెంట్ అనిపించింది. ఇవ్వండి ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉన్నాయి. తేజ తాళైతే ఏసీ తాలు అటు ఏడు వేలు కాడి నుంచి పదివేలు లోపు జరుగుతున్నాయి. సీడ్ తాళైతే నాలుగు వేల ఐదు వందలు, ఐదు వేలు కాడి నుంచి ఆరు వేల ఐదు వందలు, ఏడు వేల దాకా జరుగుతున్నాయి. ఇవ్వండి కొన్ని కొత్త రకాలు, కొన్ని ఏసీ మిర్చి రకాలతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.